Very good. మీరు రైట్. మీరు కంగ్రాట్స్ అమ్మా once again. Very good. అనుకున్నట్టుగా జాతీయ స్థాయి
తెలంగాణ మోడల్ స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్నాను. నాకు weight lift weight lifting championship కరీంనగర్లో మూడో స్థానం వచ్చింది. నేను చాలా గర్వపడుతున్నాను. ముందుగా మా నాన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మా నాన్నగారు నాకు చాలా ప్రోత్సహించారు. అలాగే ప్రిన్సిపల్ గారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా ప్రోత్సహించారు. నాకు జి ముందుగా జిల్లాలో ఒకటో స్థానం వచ్చింది. తర్వాత రాష్ట్ర శిక్షణ తీసుకొని రాష్ట్ర స్థాయి రాష్ట్ర స్థాయిలో మూడో స్థానం వచ్చింది. తర్వాత అదే కృషి పట్టుదలతో జాతీయ స్థాయికి ఎదగాలని ఉంది.
స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వారు నిర్వహించినటువంటి వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ స్పోర్ట్స్లో మా పాఠశాల నుంచి తొమ్మిదో తరగతి చదువుతున్నటువంటి మాలతి పార్టిసిపేట్ చేయడం జరిగింది. డిస్టిక్ లెవెల్లో తను మొదటి స్థానం తెచ్చుకోవడంతో మరి మేమంతా కూడా సంతోషాన్ని చెప్పాము. తర్వాత తనను స్టేట్ లెవెల్కి కూడా మూడు నుంచి ఐదు తారీఖు, ఫిబ్రవరి ఐదవ తారీఖు వరకు జరిగినటువంటి కరీంనగర్లో జరిగినటువంటి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వారు నిర్వహించిన పోటీలలో తను పార్టిసిపేట్ చేస్తూ మూడవ స్థానాన్ని స్టేట్ లెవెల్లో కైవసం చేసుకోవడము మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. సో రానున్న రోజుల్లో మాలతి ఇంకా బాగా రాణిస్తుందని ఆశిస్తూ అమ్మాయికి మరియు వారి కుటుంబ సభ్యులకి మా పాఠశాల తరఫున మేమందరం కూడా అభినందనలు తెలియజేస్తున్నాము.